నమస్తే అండి. VRUSABHA RASI వారికి మార్చి 9వ తేదీ ఆదివారం నుండి మార్చి 15వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUSABHA RASI వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఓర్పు సహనంతో ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు వారి విషయాలలో ఖర్చులు చేస్తారు. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు మరియు జాగ్రత్త వహిస్తారు. ఆదాయ మార్గాలు లభించే సమయమనే చెప్పవచ్చు. నిర్లక్ష్య ధోరణితో ఉండకండి. కొన్ని అవకాశాలు చేజార్చుకునే సమయం. కొన్ని ముఖ్యమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సమయంగా చెప్పవచ్చు. కోపం మరియు దూకుడుగా వ్యవహరించకండి. అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం, తద్వారా అలసటికి గురి అవుతారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలు మీకు అనుకూలం కాదు. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు శుభదాయకం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. తెలివి నైపుణ్యంతో ముందుకు సాగండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాగా శ్రమించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. పెట్టుబడులు పెట్టేవారు సునాయాసంగా ఉండండి. విద్యార్థులకు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు సమయాన్ని గడుపుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.